సార్, ఇక్కడ కొన్ని క్వశ్చన్స్ వచ్చాయి మనకి ఏపీ నుంచి. సో నేను మిమ్మల్ని ఆ క్వశ్చన్స్ అడుగుతున్నాను. క్రిమినల్ కేసులు ఉన్న వాళ్ళకి ఎలక్షన్స్లో పోటీ చేసే అవకాశం ఇవ్వమని చెప్తున్నా ఎలక్షన్ కమిషనర్, మ్యాక్సిమం కేసులు ఉన్న వాళ్ళకే అప్రూవ్ చేస్తున్నారు ఎందుకు? అంటే లైక్ ఇవ్వమని వాళ్ళే చెప్తున్నారు, బట్ మ్యాక్సిమం కేసులు ఉన్నా కానీ వాళ్ళనే ఎందుకు అప్రూవ్ చేస్తున్నారు?
అంటే ఇప్పుడు ప్రాబ్లం ఎక్కడంటే ఇది అది ఆ క్లారిటీ లేదు. ఎలక్షన్ కమిషన్ కేసు ఉన్న వాళ్ళని చేయాలంటే మనకు ఉన్న ప్రధాన ముఖ్యమంత్రి గారు, ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు బెయిల్ మీద ఉన్న వాళ్ళు అంత ఇద్దరు, మాజీ ముఖ్యమంత్రి గారు, ప్రజెంట్ ముఖ్యమంత్రి గారు ఇద్దరు బెయిల్ మీద ఉన్నారు.
బెయిల్ మీద ఉన్నారు కదా,
వీళ్ళిద్దరు కంటెస్ట్ చేసే అర్హత ఉండదు. అది కాకుండా పార్లమెంట్లో 350 మంది మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి, ఎంపీల మీద.
క్రిమినల్ కేసులా? ఓకే.
సో మినిస్టర్ల మీద కూడా కొన్ని కేసులు ఉన్నాయి, కొంతమంది మినిస్టర్ల మీద కూడా. సో వీళ్ళు ఎవరు కంటెస్ట్ చేయడానికి లేదు. ఇంక్లూడింగ్ మోడీ గారు, అమిత్ షా గారి మీద కూడా కేసులు ఉండేవి.
ఓ.
సో వీళ్ళందరి మీద కేసులు ఉన్నాయి కాబట్టి ఎవరూ ఉండటానికి వీలు లేదు. సో అది చేయాలా, ఎట్లా చేయాలి అంటే కేసు ఉంటే పట్టించుకోవాలా, ప్రూవ్ అయితే ప్రూవ్ అవ్వలేదు అనుకుని తీసేయాలా, ఆ క్లారిటీ రావాలి ముందు. ఎలక్షన్ కమిషను అటు ఇటు కాకుండా పెట్టకూడదు. అది కేసు ఎవరి మీదైనా కేసు వచ్చిందంటే వాళ్ళు ఉండకూడదు అనేది రూల్ పెడితే బాగుంటుంది.
ఓకే.
కేసు ఉన్నా పర్వాలేదు, అది ప్రూవ్ అయ్యేదాకా. ప్రూవ్ ఎప్పుడు అవుతుంది? 10 ఏళ్ళు, 20 ఏళ్ళు, 30 ఏళ్ళు ఎప్పటికైనా అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. సో ఇక బెయిల్ మీద ఉంటారు, రాష్ట్రాన్ని వెళ్తూ ఉంటారు.
<laughs> కానీ చిన్నప్పుడు చదువుకున్న పాఠాల్లో బెయిల్ మీద ఉన్నా లేకపోతే కేసెస్ ఉన్నా కానీ ఎలక్షన్స్లో పోటీ చేయడానికి అర్హత లేదు అని క్లియర్గా చెప్పేవాళ్ళు కదా.
అప్పుడు చెప్పేవారు. అప్పుడు యాక్చువల్గా అప్పుడు ఇవ్వచ్చు. అప్పుడు ఎందుకంటే ఈ క్రిమినల్ కేసులు కాదు, క్రిమినల్ కేసులే పెట్టేవారు. అదేంటంటే మనం ఈ సత్యాగ్రహం చేసో అవి చేసో రాష్ట్రం కోసం దేశం కోసం పోరాడిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ మీద అప్పుడున్న ప్రభుత్వాలు పెట్టే, అప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం వాళ్ళు ఉన్నా లేకపోతే నైజాం ప్రభుత్వం, ఇటువంటి బయట ప్రభుత్వాలు పెట్టే.
అవును. ఓకే.
ఇప్పుడు ఏంటంటే ఆ కేసులు పెద్ద అయ్యే రాజకీయపరమైన కేసుల వరకు కొంత కన్సిడర్ చేయొచ్చు. ఇప్పుడు ఈ నక్సలైట్ల మీద కేసులు ఉన్నాయి, అట్లాంటివి కన్సిడర్ చేయొచ్చు. కానీ అది కాదు, రేప్ కేసులు, దొంగతనం కేసులు, దొమ్మి కేసులు. నిన్నే చదివా, సెంట్రల్ గవర్నమెంట్లో ఒక మినిస్టర్ ఉన్నాడు, ఆయన దొంగతనం, బంగారం దొంగతనం చేశాడు, 2 కోట్లలో బంగారం దొంగతనం చేశాడు 2013లోనూ 12లోనూ.
ఓ.
ఆయన వాళ్ళ మినిస్టర్, ఆయన మీద కేసులు కొట్టేశారు, ఏం చేశారో తెలియదు. ఆయన మినిస్టర్గా ఉన్నాడు.
2013-12 అంటే ఈ మధ్యనే కదా సార్, ఒక 10 ఏళ్ల క్రితం.
ఈ గవర్నమెంట్ వచ్చే ముందు ఆయన మీద కేసు ఉండేది. ఆ కేసులు తర్వాత వీళ్ళే ఆయన గవర్నమెంట్లో కొంతకాలం తృణమూల్ కాంగ్రెస్లో ఉన్నా అంటే అది మారేసి ఈ పార్టీలోకి వచ్చాడు. ఈ పార్టీలోకి వచ్చినాక ఆయన మంత్రి అయ్యాడు.
వావ్.
సో ఇట్లాంటివి మరి ఎట్లా తీసుకోవచ్చు అంటే మనం ఏం చెప్తాం?
<chuckles> Right sir. So ఒక్క అంటే కూటమిలో ఉన్న టీడీపీ ప్లస్ జనసేన 150 సీట్లు గెలుస్తాం అంటుంటే, వైసీపీ మాత్రం 175 సీట్లు పక్కా అని అంటున్నారు. ఇంతకీ అసలు ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయని మీరు చెప్తారు సార్?
ఎవళ్ళు ఓడిపోయే వాళ్ళకి 50 సీట్ల కంటే ఎక్కువ రావు. ఎవరు ఓడిపోతారో తెలియదు వాళ్ళిద్దరిలో.
<chuckles> మీరెవరని చెప్తారు?
అంటే నిజంగానే అంత ఇదిగా ఉంది, విచిత్రంగా ఉంది అది. ఏది నిజం ఏది అబద్ధం మనకు తెలియదు. అక్కడికి వెళ్తే ఇవాళ వీళ్ళతో మాట్లాడుతుంటే మేమే గెలుస్తాం అంటారు, వాళ్ళతో మాట్లాడుతుంటే మేమే గెలుస్తాం అంటున్నారు. ఇద్దరు నాకు కావాల్సిన వాళ్ళు అందరూ, అంటే మన నా పార్టీలో ఉన్న వాళ్ళందరూ నాకు ఆప్తులే, మిత్రులే.
అవును. హ్మ్.
సో వాళ్ళు ఎవరిని నమ్మాలి, ఎవరు నిజం చెప్తున్నారు, ఎవరు అబద్ధం, ఎందుకంటే గ్రౌండ్ రియాలిటీ వాళ్ళకి తెలిసినంత మనకు తెలియదు.
అవును.
సో ప్రతి వాళ్ళు గ్రౌండ్ రియాలిటీ అన్న అంటారు. అన్న నేను గ్రౌండ్లోకి వెళ్ళి వచ్చాను, మొత్తం అంత ఇట్టు ఉందన్న, మాకు 20 120 110 120 వస్తాయి అన్న అని వాళ్ళు చెప్తున్నారు, వీళ్ళు చెప్తున్నారు.
హ్మ్.
సో ఏది నిజం ఏది అబద్ధం అనేది తెలియదు. అంటే వీళ్ళిద్దరు చెప్పే లెక్క ప్రకారం 50 దాటి అవతలోడికి రావు, అది ఏ పార్టీ అయినా అవ్వచ్చు. సో అది నిజం అనేది మాత్రం కనపడుతుంది.
అంటే అటువైపు ఒక పార్టీ, ఇటు 2 పార్టీలు కలుస్తున్నాయి కదా సార్.
ఏం కలిసినా అందుకే ఇటు వచ్చిన 50 ఓట్లే, అటు వచ్చిన 50 సీట్లే, అటు వచ్చిన 50 సీట్లే.
ఓకే.
ఇప్పుడు వైఎస్ఆర్సీపీ గెలిస్తే వాళ్ళిద్దరికి కలిపి 50 వస్తాయి, తెలుగుదేశం గెలిస్తే వైఎస్ఆర్సీపీ 50 దగ్గర ఆగిపోతుంది.
ఓకే.
అంటే చాలామంది టఫ్ గిఫ్ అంటున్నారు కదా, ఆ టఫ్నెస్ ఏం ఉండదు అనేది నా పాయింట్.
టఫ్‌గా ఏమి ఉండదా సార్?
ఉండదు, ఏకపక్షంగానే ఉంటుంది, ఎవరు వచ్చినా కానీ, అటైనా ఇటైనా అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు.
అండ్ ఇప్పుడు ప్రెజెంట్ చూస్తే ఉచిత పథకాలకు జనాలు బాగా అట్రాక్ట్ అవుతున్నారు. అసలు ఉచిత పథకాలు ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్? దానివల్ల ఎవరికైనా లాభం, నష్టం లాంటివి ఉన్నాయంటారా?
డెఫినెట్గా లాభం ఉంటుంది కదా. ఇప్పుడు అన్ని పథకాలు ఉన్నప్పుడు పథకాల్లో కొంతమందికి వస్తున్నాయి, డబ్బులు వస్తున్నాయి కాబట్టి మంచి డెఫినెట్గా లాభం అని కాదు, ఆ పథకం పనికొచ్చేదా పనికిరాని పథకాలు ఇవ్వటం అనేది తప్పు. నిజంగా పనికొచ్చే పథకాలు ఉంటే చేయొచ్చు. అప్పుడు సమాజం కొంతమంది వాళ్ళు సంపాదించిన దానికంటే కొంచెం సర్వైవల్కి ఉండే పథకాలు ఉండాలి. ఇప్పుడు చదువు, పిల్లల చదువు, పిల్లల ఆరోగ్యం, పిల్లలు కాదు మన ప్రజల ఆరోగ్యం, ఆ రెండింటి మీద ఖర్చు ఎంత పెట్టినా తప్పులేదు, ఎంత రాయితీలు ఇచ్చినా ఎన్ని పథకాలు పెట్టినా తప్పులేదు.
ఓకే.
ఈ ఊరికే ఇచ్చటం అనేది కూర్చోబెట్టి అన్నం పెడతామంటే మాత్రం తప్పు. అది
మరి నష్టం అనేది ఇలా ఊరికే ఇచ్చే వాళ్ళకుంటుందంటారా?
డెఫినెట్గా ఉంటుంది. ఇప్పుడు ప్రజలు అందరం కలిసి ట్యాక్స్ కడుతున్నాం, మనం అందరం కడతా అంటే మనతో పాటు ఉండేవాడు ఇంకోటి బాగుండాలి అని మనం కోరుకోవటంలో తప్పులేదు.
హ్మ్.
కానీ వాడిని ఖాళీకి కూర్చోబెట్టి వాడికి పెడతాను అంటే మనకి కడుపు అంటే కదా, మనం డబ్బులు కడుతున్నాం, మన ట్యాక్స్ కదా ఇది.
హ్మ్.
సో నాకు నాతో పాటు సమానంగా పక్కన తీసుకొస్తానికి ఆయన ఇప్పుడు అతని ఎడ్యుకేషను, హెల్త్ బాగు చేసి అతని ఎడ్యుకేషన్ ఇచ్చి అతనికి ఇల్లు వాకిలో ఇస్తానంటే నేను సంతోషిస్తా.
ఓకే.
నా డబ్బుల్లో తీసుకెళ్ళి ఎదుటి ఇంకో మనిషి నాతో పాటు ఓ మనిషి ఎదుగుతాడు. ప్లస్ ఇవాళ చదువుకుంటే ఏమవుతుందంటే రేపు వాళ్ళ పిల్లలు చదువుకుని వాళ్ళు ఎదుగుతారు, వాళ్ళు మన స్థాయికి వస్తారు, వాళ్ళు పెరుగుతారు, పిల్లలకి మంచి జరుగుతుంది.
అవును. ఎస్ ఎస్.
సో అప్పుడు నాకు ఎవరికి బాధ ఉండదు, పక్కన వాడికి నా సొమ్ము ఇచ్చేస్తున్నాననే బాధ ఉండదు. ఇది లేకుండా వాళ్ళు తిని మళ్ళీ రోడ్లు ఎమ్మటి తిరిగి రౌడీజం చేస్తూ ఉంటే
ఆటోమేటిక్గా
ఆటోమేటిక్గా వీళ్ళందరికీ మా డబ్బులు ఎందుకు పెడుతున్నాం అంటుంటారు.
కొంచెం కడుపు మంట అనేది ఉంటుంది.
సో అప్పుడు ఏమవుతుందంటే రివర్స్ అవుతుంది. సో ఆ పథకాలు ఏం పథకాలు ఇస్తున్నారు, ఎంతమందికి పనికి వస్తాయి, నిజంగా అప్లిఫ్ట్మెంట్ ఆఫ్ that community కానీ లేకపోతే సెక్షన్ ఆఫ్ పీపుల్ కానీ జరుగుతుందా లేదా, అప్లిఫ్ట్మెంట్కి ఎంతైనా ఖర్చు పెట్టవచ్చు, ఎంతైనా ఇవ్వచ్చు, తప్పులేదు. కానీ అది ఊరికే దారాదత్తం చేసే పథకం అయితే మాత్రం తప్పు.
ఓకే సార్, నెక్స్ట్ ఆంధ్రాలో డెవలప్మెంట్ గురించి మాట్లాడడానికి ఎవరు ముందుకు రారు, కానీ తిట్టడానికి మాత్రం మీడియా ముందుకు వస్తున్నారు. ఇదేనా ప్రజాస్వామ్యం అంటే?
అంటే ప్రజాస్వామ్యం అంటే డెవలప్మెంట్కి చేసిన ప్రభుత్వాలు చెప్పుకోవటం ఉండాలి. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఉంది, మేము చేసాం చేసాం అంటారు. ఏం చేశారు అంటే కియా మోటార్స్ తీసుకొచ్చామంటారు. డెవలప్మెంట్ అంటే మేము కియా మోటార్స్ తీసుకొచ్చామంటారు. ఇంకేయో చేస్తే ఒక 60,000 కోట్లు 50,000 కోట్లు తీసుకొచ్చామంటారు. అంతటితో అయిపోలేదు. అమరావతి మొదలెట్టి ఆపేసి ఉంది అక్కడ.
అవును. ఎస్.
పోలవరం అంతంత మాత్రంగానే చేశారు, మొత్తం ఏం చేయలేదు. వీళ్ళు వచ్చారు, వీళ్ళు వచ్చి వీళ్ళు ఏం చేస్తామంటే వీళ్ళు ఎంతసేపు వాళ్ళని తిడతాం తప్ప వీళ్ళు ఏం చేశారు అంతవరకు చెప్పలేదు. ఈ మధ్య కాలంలో ఒక నెల రోజుల నుంచి మేము అది చేసాం ఇది చేసాం అని చెప్తున్నారు. కోర్స్ కనపడుతుంది అనుకోండి డెవలప్మెంట్, బట్ అది మనం డైజెస్ట్ అయ్యే లోపల ఎలక్షన్ అయిపోతుంది.
ఎస్.
వీళ్ళు చేసింది చెప్పుకు సావచ్చు కదా ఇంతకాలం చెప్పకుండా ఇప్పుడు ఎందుకు చెప్తున్నారు?
బట్ వీళ్ళు వచ్చాక మీకు ఆంధ్రాలో డెవలప్మెంట్ అయింది అన్న ఒపీనియన్ ఉందా సార్?
అంటే ఇప్పుడు చెప్తూనే చూస్తే నిజంగా డెవలప్మెంట్ కిందే కదా. ఇప్పుడు స్కూళ్ళన్నీ బాగు చేశారు, స్కూళ్ళలో డిజిటల్ ఎడ్యుకేషన్ వచ్చింది, స్కూళ్ళలో పిల్లలందరికీ ఒక మంచి ఉంది, ఆల్ గవర్నమెంట్ స్కూల్స్ ఫుల్గా ఉన్నాయి, హాస్పిటల్స్ వచ్చినాయి, విలేజ్ హాస్పిటల్ వచ్చింది, విలేజ్ సెక్రటేరియట్లు వచ్చినాయి, ఎవళ్ళు బయట తిరగక్కర్లేదు, 10 మంది కష్టపడక్కర్లేదు, అంటే మీన్ ఆ గవర్నమెంట్ ఆఫీసుల చుట్టూ తిరగక్కర్లేదు, ఇంటికి వస్తున్నాయి రేషన్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఈ రాయితీలు కానీ ఇంటికి వచ్చి అందుతున్నాయి.
అవును. అవును. ఎస్.
మనకేమైనా సర్టిఫికెట్లు అవి కావాలంటే విలేజ్ లెవెల్ సెక్రటేరియట్లో పెడితే సాయంత్రానికి మన ఇంటికి తెచ్చిస్తున్నారు. సో ఇవన్నీ మంచి డెవలప్మెంట్లే కదా.
ఎస్.
విలేజ్ లెవెల్ వాళ్ళు వచ్చి చూసుకుంటున్నారు, డాక్టర్లు ఇంటింటికి డాక్టర్ వస్తున్నాడు, వాళ్ళు చూస్తున్నారు. ఇంత మంచి చేస్తుంటే మంచే కదా అది. సో దానివల్ల ఇంకెంత వేరే ఏమున్నాయి అనేది చూసుకోవాలి.
ఓకే.
కొంత జరుగుతుంది కాబట్టి ఇదంతా మంచి, మిగతాది ఏం జరుగుతుంది అనేది తెలియదు. ఇప్పుడు ఏం జరుగుతుంది ఏం జరగట్లేదు అనేది వాళ్ళు చెప్తుంది తెలుస్తుంది. ఇప్పుడు మనం ఎంతసేపు ఇక్కడ హైదరాబాద్లో ఏదో జరిగిపోయింది అంతా ఇచ్చారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పినప్పుడు ఆయన చెప్తుంది అది.
ఇది జరిగినట్టు అది జరుగుతుంది. ఇప్పుడు మనం రాజశేఖర రెడ్డి గారిని గురించి మాట్లాడతాం. రాజశేఖర రెడ్డి గారిని గురించి మాట్లాడితే చదువు చేస్తున్నప్పుడు రీయింబర్స్మెంట్ ఇచ్చారు, 108 వచ్చింది, ఆరోగ్యశ్రీ వచ్చింది.
అవును.
అంటే ఇప్పటికి చెప్పుకునే స్కీములు.
అవును. అవన్నీ.
ఎన్టీ రామారావు గారు వస్తే 2 రూపాయలు పథకం ఇచ్చారు, ఆడవాళ్ళకి సమాన హక్కులు ఇచ్చారు. ఇట్లా ఆయన గురించి మాట్లాడతాం. సో చంద్రబాబు నాయుడు గారు వచ్చేసరికి IT విప్లవం తీసుకొచ్చేసారు. ఆయన సెల్ ఫోన్ ఆయన కనిపెట్టాడు అని ఆయన చెప్తాడు.
సెల్ ఫోన్ ఆయన కనిపెట్టాడా సార్?
అంటే ఆయన చెప్పారు, నేను తీసుకొచ్చాడు ఏదో చెప్తూ ఉంటారు.
<laughs> ఓకే.
సో వాటెవర్ ఏదైనా కానీ ఐటీని డెఫినెట్గా ఆయన ఎంకరేజ్ చేశారు.
ఎస్, ఐటీని ఎంకరేజ్ చేశారు.
ఐటీని ఎంకరేజ్ చేశారు. ఐటీని ఎంకరేజ్ చేయడం వల్ల కొంతవరకు వచ్చింది ఎంప్లాయ్మెంట్ కానీ లేకపోతే డెవలప్మెంట్ కానీ దానికి వచ్చింది.
Okay.
So in turn it help the state. అంటే మొత్తం ప్రపంచంలో అంతా వచ్చినప్పుడే ఇక్కడ వచ్చినా ఈయన IT బాగా డెవలప్ అయిన 5 స్టేట్ల్లో ఇది కూడా ఒక స్టేట్ చేయగలిగారు. అంటే మిగిలిన 4 స్టేట్లు ఉన్నాయి. అయితే ఈయన ఏంటంటే ఈయన ప్రచారం చేసుకున్న ప్రకారం మిగిలిన 4 గురించి ఎవరు మాట్లాడకుండా ఈయన ఒక్కడే చేశాడు అనుకుంటూ ఉంటారు జనం కొంతమంది.
అవును.
బట్ మిగిలిన ఈ 5 స్టేట్ల్లో ఇది ఒక స్టేట్, అది బాగా డెవలప్ అయిన స్టేట్లు.